సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరు ఎప్పుడు ఎందుకు ఫేమస్ అవుతారో కూడా చెప్పడం చాలా కష్టం. అలా ఒకే ఒక డైలాగ్తో గత కొన్ని సంవత్సరాలుగా మీమ్లా మారిపోయిన ఒక అమ్మాయి ఉంది. సోషల్ మీడియాలో మీమ్స్ చూసే అలవాటు ఉన్న వారికి ఈ డైలాగ్ పరిచయం అక్కర్లేదు. చదువుకోండి ఫస్ట్, చదువుకోవడానికే మిమ్మల్ని పంపిస్తున్నారు, ఎప్పుడేం చేయాలో మీ పేరెంట్స్కి తెలుసు అంటూ గట్టిగా క్లాస్ పీకిన ఆ అమ్మాయి ముఖం ఇప్పటికీ ఎక్కడో ఒక రీల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ అమ్మాయి పేరు సుష్మా. కొన్ని సంవత్సరాల క్రితం ఒక న్యూస్ ఛానల్లో ప్రసారమైన డిబేట్ షోలో ఆమె పాల్గొంది. అప్పట్లో ప్రేమ పేరుతో చదువును పక్కన పెట్టిన జంటలకు ఆ అమ్మాయి ఇచ్చిన కౌన్సిలింగ్, ఆవేశంగా చెప్పిన మాటలు విపరీతంగా వైరల్ అయ్యాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ డైలాగ్ ఒక ఎవర్ గ్రీన్ మీమ్ మెటీరియల్గా మారిపోయింది.
అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్, చదువుకోవడానికి మాత్రమే పంపిస్తున్నారు.
అయితే ఇన్నాళ్ళు ట్రోల్స్, మీమ్స్లో కనిపించిన సుష్మా ఇప్పుడు మళ్ళీ వార్తల్లో నిలిచింది. కానీ ఈసారి ట్రోల్స్ కోసం కాదు, ఒక శుభవార్తతో. తాజాగా సుష్మా వివాహం ఘనంగా జరిగింది. పెళ్లి కూతురుగా ముస్తాబైన ఆమె ఫోటోలు ఇప్పుడు ఇంటర్నెట్లో చక్కర్లు కొడుతున్నాయి. అప్పట్లో టీనేజ్ అమ్మాయిగా కనిపించిన సుష్మా ఇప్పుడు పెళ్లిపీటల మీద ఎంతో పరిణితిగా అందంగా కనిపిస్తూ ఉండటంతో నెటిజన్లు ఆశ్చర్యపోయారు. ఆమె పెళ్లి ఫోటోలను చూసి చాలామంది గుర్తుపట్టలేకపోయినా ఆ డైలాగ్ గుర్తు చేసుకొని ఈమె ఆ అమ్మాయే కదా అని కమెంట్స్ చేస్తున్నారు. విశేషం ఏమంటే ఈ పెళ్లి ఫోటోలు చూసిన నెటిజన్లు ఆమెను మెచ్చుకుంటున్నారు. అప్పట్లో అందరికీ చదువుకోమని చెప్పింది, చెప్పినట్టే తాను బుద్ధిగా చదువుకుంది, ఒక స్థాయికి వచ్చింది, ఇప్పుడు పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకుంది అంటూ ప్రశంసిస్తున్నారు. తాను చెప్పిన మాటలను తానే ఆచరించి చూపించిందని, లైఫ్లో సెటిల్ అయ్యాకే పెళ్లి చేసుకుందని నెటిజన్లు పాజిటివ్గా స్పందిస్తున్నారు. అయితే మరికొందరు మాత్రం నువ్వు ఎంతవరకు చదువుకున్నావు పాప అంటూ కమెంట్స్ చేస్తున్నారు. మొత్తానికి చదువుకోండి ఫస్ట్ అని చెప్పిన ఆ అమ్మాయి ఇప్పుడు పెళ్లి చేసుకోండి నెక్స్ట్ అంటూ మరోసారి సోషల్ మీడియాలో స్టార్ అయ్యింది.
అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్, చదువుకోవడానికి మాత్రమే పంపిస్తున్నారు.